బీహార్లో ఏదైతే ఫలితాలు వచ్చినాయో ఈ ఫలితాలన్నీ కూడా ఈ యొక్క దేశంలో భావి తరము ఆలోచన విధానాలకు ఆలోచించేటటువంటి సరళికు అది ఒక ప్రతీకము నిదర్శన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడ పడితే అక్కడ ఇండియా అలయన్స్ లో కొంతమంది నాయకులు నేపాల్లో జంజీ లాగానే భారతదేశంలో కూడా ఆందోళన జరుగుతుంది ఎలక్షన్ కమిషన్ తగలబెడతాం ఎలక్షన్ కమిషన్ రోడ్ల మీద పడి మేము అనార్కీని సృష్టిస్తామని అని చెప్పి బహిరంగంగా మాటలు మాట్లాడటం ఇటు తేజస్విని యాదవ్ కావచ్చు ప్రియాంక గాంధీ కావచ్చు ఇటు రాహుల్ గాంధీ కావచ్చు కానీ బీహార్ ప్రజలు బీహార్ యువత ముఖ్యంగా బీహార్ మహిళలు భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఉన్న ఎన్డీఏ పార్టీకు రెండు వందల పై సీట్లు ఇప్పించి కాంగ్రెస్ కేవలం ఒక్క సీటుకే పరిమితమై మరి వారి యొక్క సోదరుడు వారి యొక్క పాలో వాళ్ళు పంచుకునేటువంటి రాజకీయాల్లో ఎంఐఎం కు ఎక్కువ స్థానాలు ఏడు స్థానాలు వచ్చినాయి కాంగ్రెస్ ఓట్ చోరీ అన్నారు ఇంకేదో అన్నారు వాళ్ళు నమ్మలేదు ప్రజలు కాబట్టి ఈరోజు ప్రజలు తీర్పు ఇచ్చేటప్పుడు డెవలప్మెంట్ ని ముందుగా తీసుకొని డబుల్ ఇంజన్ సర్కారు ఉంటే రాష్ట్రం బాగుపడుతుందని చెప్పేసి ఆలోచించే ఆ సరళి రేపు తెలంగాణలో కూడా కొనసాగుతుందని చెప్పి నాకు పూర్తి నమ్మకం ఉన్నది ఈ రోజు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో పనిచేసినటువంటి కార్యకర్తలకు నాయకులకు నా హృదయపూర్వకమైనటువంటి వారికి అభినందనలు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను జూబ్లీ హిల్స్ ఎంఐఎం కు ఇచ్చినటువంటి తీరుపతి జూబ్లీ హిల్స్ లో గెలిచినటువంటి కార్యకర్త ఏవైతే క్యాండిడేట్ ఉన్నాడో గతంలో ఎంఐఎం పోటీ చేశాడు కాబట్టి ఈ రోజు ఎంఐఎం గానే వాళ్ళు వేశారు ఓటు గానే ఆ ఓట్ల మేము గెలిచామని చెప్పేసి బహిరంగంగా చెప్పుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ ఈ రోజు తెలంగాణ ప్రజలకు రేపు రాబోయే రోజుల్లో ఈ మత రాజకీయాలు పూసేటటువంటి ప్రయత్నం చేస్తారని చెప్పి తెలంగాణ ప్రజలు ఇప్పటికే అప్రమత్తం కావాలి బిఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ సీట్ ఓడిపోయిన తర్వాత ఇంకా మేమే ప్రత్యారణం చెప్పుకుంటా ఉంది కానీ ఒకవైపు డబ్బు ఒకవైపు మతము ఇంకోవైపు అధికార దురహంకారము అధికార దుర్వినియోగము ఇవన్నీ కారణాల వల్ల ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గెలిచిందనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి భారతీయ జనతా పార్టీ ఈ రోజు మూడో స్థానం వచ్చినప్పటికి కూడా గతంలో ఇదే రాష్ట్రంలో దుబ్బాకలో అయితే హుజురాబాద్ లో అయితేంది మునుగోడులో అయితే కాంగ్రెస్ పార్టీ మూడో స్థానంలో డిపాజిట్ గోల్పోయినటువంటి పార్టీ అధికారులు వచ్చింది త్రిపురలో భారతీయ జనతా పార్టీకి ఒక్క వార్డు మెంబర్ లేని ఒక త్రిపురలో భారతీయ జనతా పార్టీ మూడు సార్లు అధికారులు మేము వచ్చినాం కాబట్టి ఈ రోజు కార్యకర్తలు కష్టపడి పనిచేసి ఏకతత్వం రేపు రాబోయే రోజులు రాజకీయాలు మారతాయి హైదరాబాద్ ప్రజలు రాబోయే రోజులు జీహెచ్ఎంసీలో కూడా భారతీయ జనతా పార్టీని వారు ఆదరిస్తారు ఎందుకంటే లేకపోతే ఎంఐఎం వారి యొక్క గుండాయిజము వాళ్ళ యొక్క కాంగ్రెస్ పార్టీతో కలిసి ఏ అరాచకాలకు సృష్టిస్తారని చెప్పేసి ఇప్పటికే జనం భయపడతా ఉన్నారు